సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని కుమారులని ఎందుకు అంటున్నారు? సమాధాన పరిచే వారిని దేవుని కుమారులని ఎందుకు అంటున్నారో తెలుసా? ఎందుకు అంటున్నారంటే ప్రియులరా, గమనించండి, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఏ దేవుడో తెలుసా? సమాధానకర్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ఒక మనిషికి సమాధాన పరిచే వారిగా మనం ఉన్నాము అని అంటే మనమట దేవుని కుమారులు, అనగా దేవుని సంతానం అని మనం పిలువబడతాం. సమాధాన పరిచే వారిని లోకములో ఉన్న వారందరూ కూడా ఏమంటారు అని అంటే, ఇతరులు ఏమంటారు అని అంటే, వీరు దేవుని కుమారులు, దేవుని సంతానం అని గుర్తిస్తారు. ఎందుకు అనంటే దేవుడు సమాధాన పరిచేవాడిగా ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ మాటను మనం చూడొచ్చు అనమాట. రోమాపత్రిక 15వ అధ్యాయం 33వ వచనములో దేవుడి గురించి రాయబడింది. సమాధానకర్తయగు దేవుడు మీ అందరికీ తోడయుండును గాక అని రాయబడి ఉంది. అంటే ఏంటి? దేవుడు ఎవరంట? సమాధానానికి ఆయన కర్త. ఇప్పుడు సమాధాన పరిచేవారు అంటే ఏంటి? సమాధానం అంటే శాంతి. శాంతి పరిచేవారు ఎవరనంట? దేవుని కుమారులు. అర్థమవుతుందా?